నమస్కారం, మీరు చూస్తున్నారు H N nine TV. Kadapa Jilla Badvel urban C I Yugandhar ఆధ్వర్యంలో కేంద్ర బలగాల కవాతు నిర్వహించారు. kadapa Jilla Badvel పట్టణంలో ఎన్నికలు దగ్గరలో ఉన్న తరుణంలో బద్వేల్ పట్టణానికి కేంద్ర బలగాలు చేరుకున్నాయి. ఈ సందర్భంగా బద్వేల్ అర్బన్ సీఐ ఆధ్వర్యంలో బద్వేల్ మున్సిపాలిటీలోని నాలుగు రోడ్లు కేంద్ర బలగాలు కవాతు నిర్వహించాయి. ఈ కార్యక్రమానికి బద్వేల్ అర్బన్ సీఐ యుగంధర్, వారి సిబ్బంది, సిఆర్పీఎఫ్ బలగాలు పాల్గొన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.